Hi guys, welcome to our channel. Please subscribe చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళిద్ది. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు విషయం ఏంటంటే, రోజు జరుగుతున్న విషయమే ఇది. కొన్ని రోజులుగా నిన్న జానీ మాస్టర్, ఈరోజు తిరుపతి లడ్డు. తిరుపతి లడ్డులో కల్తీ జరగడం అనేది అసలు నిజంగా అదైతే టూ మచ్ బ్యాడ్ అండి. ఎందుకంటే ఒక ప్రసాదంలో అలా చేయడం అనేది నిజంగా నాకైతే నచ్చలేదు. నాకనే కదా ఎవరికి నచ్చదు. ఎందుకంటే అది ఎన్నో కోట్ల మంది తినే ప్రసాదం కాబట్టి ఆ ప్రసాదం అట్లా చేశారు. దానివల్ల నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కూడా సనాతన ధర్మం అది ఇదని, ఓకే, దాని గురించి అంతా ఓకే, బాగానే మాట్లాడాడు లడ్డు విషయం. కానీ ఇది రాజకీయ పరంగా కాకుండా ఎవరు తప్పు చేశారు ఏంటి అనే దాని మీద మాట్లాడుంటే నాకైతే కొంచెం మంచిగా అనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది రాజకీయంగా కాకుండా లాక్కుండా ఎవరు ఇట్లా చేశారు, ఈ పంది కొవ్వు ఎవరు కలిపారు, ఫిష్ కొవ్వు ఎవరు కలిపారు అనే దాని మీద కొంచెం చర్చలు కొంచెం సాగిస్తే సరిపోయేది. బట్ కార్తీక్ గారిని ప్రీ రిలీజ్ ఈవెంట్లో అది లాక్కో రావడం అండ్ ప్రకాష్ రాజ్ గారిని లాక్కో రావడం, వాళ్ళు యాక్టర్స్ ఓకే, ఈయన అన్నం కూడా హీరో, నేను ఒక్కడు నేను హీరో, మీరు హీరోస్ కదా, మీరు కూడా మాట్లాడచ్చు కదా అన్నాడు. ఓకే, అంతవరకు కూడా అవును. ఎందుకంటే అందరూ అంటే వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ మనదే కదా, ప్రసాదం అనేది అందరూ తినేది. ఎందుకంటే మనవ లక్ష్మి కదా, ఏపీ కాదు, చెన్నై, తమిళనాడు, కేరళ, కర్ణాటక, హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంతోమంది ఎక్కడి నుంచో వచ్చి కొన్ని కోట్ల మంది అక్కడ ఉండి ఆ ప్రసాదాన్ని మాత్రం తింటుంటారు. కానీ ఆ ప్రసాదంలో అలా జరగడం అనేది నిజంగా టూ మచ్ బ్యాడ్. పవన్ కళ్యాణ్ కూడా వెంటనే స్పందించారు. కానీ ఇది రాజకీయ పరంగా కాకుండా కొంచెం ఏంటంటే అసలు ఏంటి ఎవరు తప్పు చేశారు అనే దాని మీద లాక్కొస్తే కొన్ని కొన్ని పాయింట్లు అవతల పార్టీ వల్ల యువతల పార్టీ వల్ల తీసేస్తే ముందు అసలు ఎవరు ఆ తప్పు చేశారు అనేది లాక్కు రావాలి. అప్పుడే మనకి ఇదైతే తెలిసిద్ది. పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించడం ఓకే, పర్ఫెక్ట్గానే ఉంది. చూసారా, ఆ టాపిక్ మళ్ళీ మర్చిపోయారు. మళ్ళీ మనం ఎందుకంటే మాలాంటి యూట్యూబర్స్కి వీడియోలు పనికి వస్తాయని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. దీని గురించి ఏంటంటే అసలు ఆ లడ్డు ఎంత పవిత్రమైన లడ్డుని అపవిత్రం అనేది చేసేసారనమాట. అట్లా చేయకుండా ఉండాల్సింది. దానికి ఎవరికైనా సరే వెంకన్న స్వామితో పెట్టుకుంటే వాళ్ళు శాపమని కాదు, అసలు ఆయన పెట్టుకోకూడదు ఆయనతో. ఎందుకంటే అది లడ్డు విషయం కదా అండి. పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం మాట్లాడి బాగా అంటే ఓవర్ హీటెడ్ అన్నట్టు కొంచెం రెచ్చిపోయాడు. ఓకే, ఎందుకంటే ఇది మనం ఆయన అన్నట్టుగానే సనాతన ధర్మం కాపాడుకోవాలి కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ వస్తుంటాయి కదా.